పంజాబ్ కింగ్స్ దాదాపు 10 ఏళ్ల విరామం తర్వాత ఐపీఎల్లో ప్లే ఆఫ్స్కు అర్హత సాధించింది. పంజాబ్ కింగ్స్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో చూద్దాం. పంజాబ్ కింగ్స్ను ప్రీతి జింటా, నెస్ వాడియా, మోహిత్ కలిపి నడిపిస్తున్నారు. 2008లో మొట్టమొదటి పంజాబ్ కింగ్స్ కెప్టెన్ యువరాజ్ సింగ్. శ్రేయస్ అయ్యర్ ప్రజెంట్ పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా రాణిస్తున్నాడు. 2025 ఐపీఎల్లో ఇతన్ని 26 కోట్లు పెట్టి కొనుక్కున్నారు. దాదాపు ఐపీఎల్ వచ్చి 17 సంవత్సరాలు అవుతున్న పాపం పంజాబ్ కింగ్స్ ఒక్కసారి కూడా కప్పు కొట్టలేకపోయింది. ఈ 17 సంవత్సరాల్లో కేవలం 3 సార్లు మాత్రమే ప్లే ఆఫ్స్కి చేరుకుంది. 2014 ఐపీఎల్ మొదటి భాగం యూఏఈలో జరిగింది. అప్పుడు పంజాబ్ కింగ్స్ ఫైనల్కి చేరుకుంది, కానీ కోల్కతా చేతిలో ఓడిపోయింది. 2014 ఐపీఎల్లో గ్లెన్ మ్యాక్స్వెల్ కేవలం 3 మ్యాచ్ల్లోనే 300 రన్స్ చేసి ఫైనల్కు తీసుకువెళ్లాడు. 2021లో కింగ్స్ 11 పంజాబ్గా ఉన్న ఈ జట్టు పేరును పంజాబ్ కింగ్స్గా మార్చారు. ఇతర జట్లతో పోలిస్తే పంజాబ్ జట్టు అత్యధిక కెప్టెన్లు మార్చిన జట్టుగా గుర్తింపు పొందింది. 2011లో ఆర్సీబీపై 232 పరుగులు చేసింది. ఇది ఐపీఎల్ చరిత్రలోని one of the top score. Punjab కింగ్స్కు 2 home grounds ఉన్నాయి. ఒకటి మొహాలీ, 2 ధర్మశాల. ఈ జట్టుకు ఒక విచిత్రమైన పేరు కూడా ఉంది, అదే నెర్వ్ బ్రేకర్. ఈ జట్టు ఆడితే ఏ క్షణం ఏమైనా జరగచ్చు. చివరి నిమిషం వరకు ఏమీ చెప్పలేం. చూద్దాం ఈసారైనా కప్పు కొడుతుందో లేదో. Wish you all the best. ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీం ఏదో కామెంట్ చేయండి.